దివంగత ఏలూరు మాజీ శాసనసభ్యులు స్వర్గీయ బడేటి కోటరామారావు బుజ్జి గారు కాంస్య విగ్రహ ఆవిష్కరణ సంస్మరణ సభ కార్యక్రమాన్ని ఈ నెల 26వ తారీఖు జడ్పీ కార్యాలయం వద్ద జరుగుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య తెలిపారు.
అందరూ కూడా వెడల్పుగా నిల్చుని అందరూ ఎదురుగా
నగరంలోని బడేటి క్యాంప్ ఆఫీస్ వద్ద శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య చేతుల మీదుగా స్వర్గీయ బడేటి బుజ్జి కాంస్య విగ్రహ సంస్మరణ సభ బ్రోచర్ ప్రారంభించారు.
అంటే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారు
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరు ప్రజల మనసులో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయే దివంగత మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారి కాంస్య విగ్రహాన్ని ఈ నెల 26వ తారీఖున ప్రారంభించడం జరుగుతుందని అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు.
జోహార్ మాజీ ఎమ్మెల్యే బడేటి బుచ్చన్న, జోహార్ మాజీ తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంద్రన్న నాయకత్వం.
ఈ కార్యక్రమానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న 15 మంది ఎమ్మెల్యేలు, రాష్ట్ర మంత్రులు హాజరవుతారని ఆయన వెల్లడించారు.
బుజ్జి గారి విగ్రహావిష్కరణ ఈ నెల డిసెంబర్ 26వ తారీఖున క్రాస్ టీం వారి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ పక్కన ఉన్న రంగా గారి విగ్రహం దగ్గర ఆవిష్కరించడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమానికి రామానాయుడు గారు, కామినేని శ్రీనివాసరావు గారు, ఇరు వర్గాల నుంచి కూడా 40 మంది శాసనసభ్యులు, 10 మంది మంత్రులు దాకా ఈ కూడా మెసేజ్లు ఇస్తాం. ఫోన్ల ద్వారా కానీ వాట్సాప్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా సందేశాలు చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శాసనసభ్యులు వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
మా అన్నగారు దివంగత నేత ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయేటట్టుగా అందరి వాడిగా మరి ఎమ్మెల్యేగా చేసి మరి అందరూ కూడా ఏదో ఆదరిస్తున్నప్పుడే మరి చిన్న వయసులోనే మరి చనిపోవడం, ఈ రోజున మళ్ళీ మా గుండెల్లో బతికించుకోవడానికి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి నన్ను మళ్ళీ ఈ స్థాయికి తీసుకొచ్చిన కార్యకర్తలకు కానీ అభిమానులకు కానీ మరి వాళ్ళని ఎప్పుడు కూడా బుజ్జి గారిని మర్చిపోకూడదన్న ఉద్దేశంతో మరి ఆయన కాంస్య విగ్రహాన్ని ఏదైతే జెడ్పీ సెంటర్లో ఆయన రంగా గారి మీద ఉన్న అభిమానంతో ఆ రోజుల్లో మరి రంగా గారి విగ్రహం అక్కడ ఏదైతే పెట్టించారో మరి అక్కడే రంగా గారి విగ్రహం పక్కన మరి ఫ్లాష్ టీం వారు మేము మా ఆధ్వర్యంలో చేస్తాం మాకున్న స్నేహానికి అని చెప్పి ఫ్లాష్ టీం సీను గారు చెప్పడంతో మరి ఈ కార్యక్రమ బాధ్యతలన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మరి మనందరం కూడా ఏదైతే బుజ్జన్న గుండెల్లో పెట్టుకోవడమే కాదు, బుజ్జన్న కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీరందరూ కూడా సాయశక్తుల మరి వీరందరూ చేసి అందరినీ కూడా, ఎందుకంటే అక్కడ ఏదైతే వేదిక చిన్నది కాబట్టి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేని జిల్లాలో ఉన్న మంత్రులందరినీ కూడా పిలవడం జరిగింది. 26వ తారీఖు ఉదయం 11 గంటలకే మరి కాంస్య విగ్రహాన్ని మరి నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో అక్కడ విగ్రహావిష్కరణ జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరి బుజ్జన్న గుండెల్లో ఎప్పుడు మన గుండెల్లో ఎలా ఉంటాడో అందరి వాడిగా ఏ విధంగా అయితే చేశాడో మరి బుజ్జన్న రుణం తీర్చుకునే రోజు మరి అది కాబట్టి మీరు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న.
జోహార్ బుజ్జన్న. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి చంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి చంటన్న నాయకత్వం.
జోహార్ బుజ్జన్న. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటన్న నాయకత్వం. జై బడేటి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.